మేఘాలయలో హనీమూన్ హత్య కేసు దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. ఈ ఉదంతం ఆధారంగా బాలీవుడ్ సినిమా తీయనున్నారు. ఈ కేసులో వాస్తవాలు ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉందని, అందుకే సినిమా తీసేందుకు తాము ఆమోదం తెలిపామని రాజా రఘువంశీ కుటుంబ సభ్యులు చెప్పారు. బాలీవుడ్ దర్శకుడు ఎస్పీ నింబావత్ డైరెక్షన్లో హనీమూన్ ఇన్ షిల్లాంగ్ పేరుతో సినిమా తెరకెక్కనుంది. షూటింగ్ కోసం ఇప్పటికే ఏర్పాట్లు చేస్తున్నట్లు నింబావత్ తెలిపారు. భవిష్యత్తులో ఇలాంటి ఘోరాలు జరగకూడదనే ఉద్దేశంతోనే ఈ సినిమా తీసేందుకు సిద్ధమయ్యామన్నారు. ఇప్పటికే స్క్రిప్ట్ పనులు పూర్తయ్యాయని చెప్పారు. ఎనభై శాతం చిత్రాన్ని ఇండోర్లో, ఇరవై శాతం సీన్లు మేఘాలయాలో తెరకెక్కిస్తామని తెలిపారు. ఇక ఇండోర్ కి చెందిన రాజా రఘువంశీ ఈ ఏడాది మే పదకొండున సోనం రఘువంశీని వివాహం చేసుకున్నాడు. కొత్త దంపతులు హనీమూన్ కోసం మే ఇరవైన మేఘాలయ వెళ్లారు. ఆ తర్వాత ఇద్దరు కనిపించకుండా పోయారు. పదకొండు రోజుల తర్వాత పోలీసులు రాజా రఘువంశీ మృతదేహాన్ని లోయలో గుర్తించారు. పోలీసులు అనుమానాస్పద మరణంగా కేసు నమోదు చేసుకుని దర్యాప్తు ప్రారంభించారు. జూన్ ఏడున ఉత్తరప్రదేశ్లోని గాజీపూర్లో రోడ్డు పక్కన డాబా వద్ద సోనం రఘువంశీ ప్రత్యక్షమైంది. గుర్తు తెలియని వ్యక్తులు తనను కిడ్నాప్ చేస్తే తప్పించుకుని వచ్చానని పోలీసులకు తెలిపింది. అయితే విచారణలో సోనం రఘువంశీ తన ప్రియుడితో కలిసి భర్త రాజా రఘువంశీని హత్య చేసిందని తేలింది. ఈ హనీమూన్ మర్డర్ దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. రైట్, ఇక దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి పవన్ అందిస్తారు. పవన్.
మేఘాలయ హనీమూన్ యొక్క మర్డర్ సంబంధించి ప్రత్యేకంగా ఒక సినిమా కూడా రూపొందిస్తున్నారు. ఎందుకంటే రఘువంశీని కట్టుకున్న భార్య హనీమూన్ కని తీసుకువచ్చి ప్రియుడితో అతి దారుణంగా హత్య చేసి అక్కడి నుంచి పారిపోయిన ఘటన కూడా పూర్తిగా సంచలనం సృష్టించింది. ఈ నేపథ్యంలో చూస్తే ఈ యొక్క ఘటనకు సంబంధించి ఒక సినిమా తీసేందుకు కూడా ఇటు దీనికి సంబంధించి పూర్తిగా ఒక తెరకెక్కించడానికి బాలీవుడ్ దర్శకుడు ఎస్పీ నింబావత్ కూడా ముందుకు వచ్చారు. ఈ యొక్క దీనికి సంబంధించిన డీటెయిల్స్ రఘువంశీ కుటుంబ సభ్యులను కూడా ఆశ్రయించారు. అసలు వీరికి వివాహం ఎలా జరిగింది, అంతేకాకుండా వీరు హనీమూన్ కి వెళ్లే సమయంలో ఎలా వెళ్లారు అనే దానికి సంబంధించి కూడా పూర్తిగా డీటెయిల్స్ కూడా తీసుకున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. మొత్తానికి హనీమూన్ షిల్లాంగ్ అనే ఒక సినిమాను కూడా తీస్తున్నారు. ఈ యొక్క సినిమా తీసిన నేపథ్యంలో పూర్తిగా అసలు ఆ రఘువంశీకి సంబంధించిన కుటుంబ నేపథ్యం ఏంది, ఆ యొక్క పెళ్లికి సంబంధించిన ఎవరు సంబంధం తీసుకువచ్చారు, దాని తర్వాత ఎలా హనీమూన్ కి వెళ్లారు, ప్రియుడితో ఎప్పటి నుంచి సంబంధాలు ఉన్నాయి అని పూర్తిగా మినిట్ టు మినిట్ అన్ని యొక్క డీటెయిల్స్ కూడా సేకరించారు. సేకరించిన నేపథ్యంలో ఈ యొక్క హనీమూన్ సంబంధించి పూర్తిగా ఈ యొక్క హత్య కావచ్చు, దాని తర్వాత ఆమె ఎలా పారిపోయింది, దీనికి సంబంధించి పోలీసు యొక్క విచారణ కావచ్చు, వీటన్నిటి కూడా మినిట్ టు మినిట్ పూర్తిగా ఆ యొక్క సినిమా రూపొందించడానికి కూడా ఆ పూర్తిగా ఆ యొక్క దీనికి సంబంధించి కూడా ఆ సినిమా సంబంధించిన ఎస్పీ నింబావత్ పూర్తిగా ఈ యొక్క డీటెయిల్స్ కూడా తీసుకుంటున్న పరిస్థితి కూడా చూస్తున్నాము.
Right, thank you Pawan.